సో మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత ఎంజాయ్ చేస్తాను నేను ఆ మూమెంట్స్ని. నాకంటే ముందు టికెట్ కొట్టుకోవడం కంటే నువ్వు ఆగురా, నువ్వు ఆగు అంటాడు. అది తిరిగి చూడగానే ఈయన అంటాడు టికెట్ తీసుకోవడానికి. సో అట్లాంటివి ఎన్నో మూమెంట్స్, ఎన్నో మూమెంట్స్. నాకు అక్కడ యుఎస్లో కూడా నన్ను అడిగి ఇట్లా డెప్యుటేషన్ మీద వెళ్తావా అనగానే మనసులో ఏమో నాకు కావాల్సింది అదే అని అనుకోవడం, అండ్ ఎస్పెషల్లీ వాళ్ళ ఛాన్స్ ఇచ్చారనే ఆనందంతో 1 ఇయర్ డ్రాగ్ చేసినా కూడా నేను చక్కగా వాళ్ళ సేవ చేసుకుంటే చాలు అనే ఒకే ఒక ఫీలింగ్. అండ్ అదే పరంగా నా కుటుంబం, నా బ్యూటిఫుల్ వైఫ్ మనోజ్ఞ, పైకి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో బయట కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ నా ఈ డెసిషన్ని సపోర్ట్ చేసి పదా వెళ్దాం, పర్లేదు ఇప్పటిదాకా పరిగెత్తాం, ఇంకా నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ కాస్త రిలాక్స్ అవుతూ మన బిడ్డల్ని వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర పంచుకుందాం అనుకునే అలాంటి ఫార్వర్డ్ స్టెప్ వేయడమే నాకు అత్యంత అదృష్టమైన సందర్భం అనమాట. సో ఇదంతా మా గొప్ప ఏదో కాదు, దేవుడి ఆశీర్వాదం అనే నేను ఫీల్ అవుతాను. మరొక్కసారి ఇంతమందిగా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా పేరెంట్స్కి మీ విషెస్ అందజేసినందుకు సర్వదా మీకు చక్కగా రుణపడి ఉంటాను. అండ్ thanks a lot. జాగ్రత్తగా ఇంటికి ఆఫ్టర్ లంచ్ చక్కగా చేరుకోండి. And thank you once again. మీరందరూ నా ఫ్యామిలీ. Thank you.
Kakumanu Arunakumari అండి. నేను ఎస్ఏ తెలుగుగా రిటైర్డ్ అయ్యాను. ఇప్పుడు నేను వివాహం చేసుకున్నప్పుడు కేవలము గ్రాడ్యుయేట్గానే వచ్చానండి. పిల్లలు ఇద్దరు పుట్టాక వాళ్ళు కొద్దిగా పెద్దవాళ్ళు అయినాక అప్పుడు మా వారు ప్రోత్సాహంతో నేను చక్కగా తెలుగు పండిట్ కోర్సు చేశానండి. నాకు ఇష్టమైన సబ్జెక్ట్ తెలుగు. అది మా బిడ్డల్ని చక్కగా నాలెడ్జ్గా ఉన్న వాళ్ళ పిల్లల్ని బిడ్డల్ని నాకు ఇచ్చారు భగవంతుడు. వాళ్ళకి అభివృద్ధికి నా భర్తకి నేను సహకరించాలని నేను తెలుగు పండిట్ ట్రైనింగ్ చేయడము, వెంటనే డిఎస్సిలో ఉద్యోగం రావడం జరిగింది. సాయశక్తుల ఏ స్కూల్కి వెళ్ళినా తొలిగా నేను చేసిన అక్కడ 75 తాళ్ళు స్కూల్లో చేసినప్పుడు కూడా ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ పిల్లలతో పాటు నా పిల్లల్ని యాడ్ చేసుకొని చెప్పేదాన్ని. 502 మంది పిల్లలు నాకు అని చెప్పేదాన్ని ఎవరైనా అడిగినా కానీ. వాళ్ళకి కేవలం టీచింగే కాదు, వాళ్ళ పురోభివృద్ధికి వాళ్ళల్లో ఎటువంటి ఇవి ఉన్నాయో, వాళ్ళకి టాలెంట్ ఏది ఉందో అది కనుక్కొని నేను దాన్ని ఎక్కువ ప్రోత్సహించేదాన్ని. కుటుంబ పరిస్థితులు కూడా వాళ్ళని అర్థం చేసుకొని అవేవి లెక్కగా చేయకుండా ముందుకు సాగాలని ఎప్పుడు వాళ్ళకి సలహా ఇస్తూ ఉండేదాన్ని. అదే ఇంతమంది అభిమానాన్ని నేను చూరగొనటానికి కారణం అని అనుకుంటున్నాను. ఇది నాకు భగవంతుడు ఇచ్చిన వరంగా మాత్రమే నేను భావిస్తున్నానండి.
నేను కామర్స్ లెక్చరర్గా చేసి రిటైర్ అయ్యాను. నాకు ఇద్దరు పిల్లలు. అప్పుడు చిన్నప్పుడు పిల్లలు ఇద్దరు పుట్టి వాళ్ళు చదువుకునే వయసులో నాకు ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందిగా ఉన్న రోజుల్లో నా శ్రీమతి నేను సైతం నీకు నేను అండగా ఉంటాను అని చెప్తూ టీచర్గా కష్టపడి చదువుకొని టీచర్గా సెలెక్ట్ అయ్యి అనేక స్కూల్స్ ఫస్ట్ 75 తాళ్ళూరు చేసింది. ఆ తర్వాత నారాకోడూరు, ఆ తర్వాత నంబూరు, ఆ తర్వాత ఇంకొంచెము మారుమూల ప్రాంతము, ఆ ప్రాంతంలో కూడాను అదేంటి పెదగార్లపాడులో పనిచేసింది. ఆ తర్వాత మళ్ళా వచ్చేసి నంబూరు రావటం, నంబూరు నుంచి ప్రమోషన్ పొంది అక్కడి నుంచి చివరికి హసనాబాద్కి 2023లో వచ్చి 2 ఇయర్స్ అక్కడ చేసి ఈ నిన్నటి 31/7/2025న పదవి విరమణ చేసింది. నా బిడ్డలకి నాకు ఎంతో మనోధైర్యాన్ని ఇస్తూ నా ఉన్నతికి, కుటుంబ ఉన్నతికి పాటుపడుతున్న నా శ్రీమతికి మేమంతా కూడాను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, ఇంతమంది అభిమానాన్ని చూరగొన్నది, ఇంతమంది విద్యార్థుల్ని అభిమానం చూరగొన్నదని నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.